డియర్ టీచర్స్, నేను మీ venu balakonda. మీరు చూస్తున్నారు Venu teachers educational academy YouTube channel. ప్రియమైన మిత్రులారా, ఈ యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time like చేయండి. మీరు లైక్ చేయట్లేదు మిత్రులారా, మీరు లైక్ చేస్తే చాలామందికి ఈ వీడియో రీచ్ అవుతుందని నేను అనుకుంటున్నా. ఓకేనా? ఇక విషయంలోనికి వస్తే, నిన్న టెట్ పేపర్ జరిగింది, పేపర్ 2 జరిగింది. ఈ పేపర్ 2కి సంబంధించి మనం యూట్యూబ్లో ఒక పోల్స్ కండక్ట్ చేసినాం. ఇప్పటికీ ఈ పోల్లో పాల్గొన్నటువంటి వ్యక్తులు మ్యాక్సిమం చూసినట్లయితే ఈ యొక్క పోల్లో ప్రధానంగా నిన్న జరిగిన, ఈరోజు జరిగిన tet paper-2 ఎలా ఉందంటే, నిన్న పెట్టిన ఈ యొక్క పోల్ని మొత్తం 901 మెంబర్స్ పోల్ చేయడం జరిగింది. చాలా తేలికగా ఉందన్న వాళ్ళు అలా 11%, తేలికగా ఉందన్న వారు 13%, మధ్యస్థంగా ఉందన్న వారు 67%. సో ఇప్పుడు ఈ మూడు చాలా మెజారిటీగా ఉంది కాబట్టి దీన్ని మనం ప్రధానంగా కన్సిడర్ చేసినట్లయితే 91% యావరేజ్గా, బిలో యావరేజ్గా చాలా ఈజీగా ఉందని చెప్పారు. అంటే టోటల్గా మనము ఈ 91% అభ్యర్థుల నుంచి మనం గమనించాల్సింది ఏంటంటే టెట్ పేపర్ అనేది చాలా ఈజీగా ఉందని మనం తెలుసుకోవచ్చు. ఈ విషయాన్ని గమనించాలి. ఓకేనా? సో మరి అయితే ఈ టెట్ పేపర్ నుంచి ఈ విధంగా వచ్చిన ఈ టెట్ పేపర్ ఏదైతే ఉందో ఈ టెట్ పేపర్ నుంచి మనం ఏం నేర్చుకోవాలా రేపొద్దున రాబోయేటటువంటి ఈ యొక్క ఎగ్జామ్లో? ఇప్పుడు ఒక పేపర్ 2 మాత్రమే కాదు, పేపర్ 1 వాళ్ళైనా సరే, రాయబోయే పేపర్ 2 వాళ్ళైనా, ఇవాళ రేపు కూడా మ్యాథమెటికల్ సైన్స్ వాళ్ళకి ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి ఈ యొక్క పేపర్ 2 వాళ్ళు ఏం నేర్చుకోవాలా అని గమనించినట్లయితే social science paper 2 social studies వాళ్ళు, పేపర్ 2 మ్యాథమెటిక్స్ వాళ్ళు, పేపర్ 1 వాళ్ళు ఈ టెట్ ఎగ్జామ్ నుంచి మనం ఏం నేర్చుకోవాలా, అసలు ఎందుకు ఇస్తున్నారు ఇలా ఈజీగా అని అంటే ఇక్కడ రెండు కారణాలు ఉన్నాయి. ఈజీగా రావడానికి రెండు కారణాలు ఉన్నాయి. ఏంటి రెండు కారణాలు అంటే, నెంబర్ 1 మీరు గమనించాల్సింది, ఈ యొక్క ఎగ్జామ్ అనేది మామూలుగా ఆఫ్లైన్లో కాదు, ఆన్లైన్లో జరుగుతుంది. ఆన్లైన్లో జరిగేటప్పుడు ఒక ఎగ్జామే జరగదు. సెషన్ 1లో ఒక పేపర్ ఇవ్వాలి, సెషన్ 2లో ఒక పేపర్ ఇవ్వాలి. అంటే ఇచ్చిన పేపర్ ఇవ్వరు కాబట్టి ఖచ్చితంగా పేపర్లు అనేవి డిఫరెంట్గా ఉంటాయి. పేపర్ డిఫరెంట్గా ఉన్నప్పుడు ఇచ్చినటువంటి సబ్జెక్ట్లో వివిధ రకాల క్వశ్చన్లు తయారు చేయాలి. మొదటి పేపర్లో ఇచ్చింది రెండో పేపర్లో ఇవ్వకూడదు, రెండో పేపర్లో ఇచ్చింది మొదటి పేపర్లో ఇవ్వకూడదు. ఇది మొదటి కారణం. రెండో అంశం ఏంటంటే నార్మలైజేషన్ ఉంటుంది. నార్మలైజేషన్లో మార్కులు పెద్దగా వ్యత్యాసంగా ఉండకూడదు అని అంటే ఏం చేయాలా, అందరికీ దగ్గర దగ్గరగా మార్కులు రావాలి. రావాలంటే ఏం చేయాలా, ఒకే టాపిక్ నుంచి అందరికీ క్వశ్చన్స్ ఫ్రేమ్ చేయాలా. ఇది కూడా ఒక రకమైనటువంటి ఇబ్బంది. ఇంకా మూడో కారణం ఉంది. మూడో కారణం ఏంటంటే ఇప్పుడు కొత్తగా టీచర్ అభ్యర్థులు ఎవరైతే ఇన్ సర్వీస్లో ఉన్న టీచర్లు ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రమోషన్ల కోసం ఎగ్జామ్ రాస్తున్నారు. సో ఇది కూడా ఒక కారణం. సో కాబట్టి ఇన్ని రకాల కారణాల వల్ల ఏం జరుగుతుందంటే, ఒకటి ఆన్లైన్లో పెట్టడం, రెండు నార్మలైజేషన్ ఉండడం, మూడు టీచర్ల ఎగ్జామ్స్ రాయటం. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని పేపర్ అనేది కొంచెం సాధారణంగా సాధారణ అంటే ఇదివరకు నిర్వహించిన టెట్లతో పోలిస్తే ఇప్పుడు కొంచెం ఈజీగా రావడానికి అవకాశం ఉంది, ఖచ్చితంగా వస్తుంది. ఏది ఇప్పుడు చూసినటువంటి అంశాలను బట్టి. ఇక మీరేం చేయాలి, ఇప్పుడు ఈ టెట్ పేపర్ నుంచి మీరేం నేర్చుకోవాలి? నేను ఇప్పుడు పూర్తిగా ఇది చదువుకోండి అది చదువుకోండి అని వివరాల్లోకి వెళ్ళట్లా. ఎందుకనంటే మీరు ఇప్పటి వరకు కూడా టెట్కి సంబంధించి బాగా ప్రిపేర్ అయ్యారు. కాకపోతే పేపర్ 1 వాళ్ళు ఏం చేయాలా, పేపర్ 2 వాళ్ళు ఏం చేయాలి ఇప్పటి నుంచి అనంటే, ఇప్పుడు మీరు బేసిక్ అంశాలు ఏవైతే ఉంటాయో వాటిని చదువుకొని వెళ్ళండి. రాబోయే ఎగ్జామ్కి బేసిక్ అంశాలు మీరు ప్రధానంగా చదువుకొని వెళ్తే ఎగ్జామినేషన్లో సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుందని గమనించండి. నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ఈ బేసిక్ అంశాలతో పాటుగా మీరు గమనించాల్సిన అంశం ఏంటంటే, ఎవరైతే ఇప్పుడు పేపర్ చాలా టఫ్గా వచ్చినాయి, నేను చదవలేనని ఒత్తిడికి గురవుతున్నారో, ఒత్తిడికి లోనవుతున్నారో వాళ్ళందరూ ఆ ఒత్తిడి మొత్తం దూరం పెట్టండి. ఇంకా పేపర్ 1 వాళ్ళకి 9 రోజులు టైం ఉంది, ఓకేనా? వీళ్ళు చేయాల్సిన పని ఏంటంటే ఎప్పటి నుంచి చదివినా కానీ మీకు ఎగ్జామ్లో మినిమం 100 మార్కులు దాటే అవకాశం ఉంది, గమనించండి, ఓకేనా? పాజిటివ్గా ఉండండి. ఇంకొక విషయం, ఎవరైతే బాగా చదివారో మీరు పేపర్లు ఈజీగా వస్తున్నాయని పాజిటివ్ దృక్పథంతో ఉంటే రేపొద్దున ఎగ్జామినేషన్కి ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది, మార్కులు కూడా పెరుగుతాయి. ఖచ్చితంగా ఎవరైనా అప్లై చేసి ఉంటే రాయకూడదని విరమించుకున్న వాళ్ళు ఎవరైనా అభ్యర్థులు ఉంటే వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా టెట్ రాయాలని అనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా సక్సెస్ అవుతారు, ఓకేనా? సో ఈ కారణాలన్నీ దృష్టిలో పెట్టుకోండి. తర్వాత మ్యాథమెటిక్స్, ఎవరైతే బయోసైన్స్ చదువుతున్నటువంటి అభ్యర్థులు ఉన్నారో, బయోసైన్స్ మాకు టెట్లో తక్కువ మార్కులు వచ్చినాయి, మ్యాథ్స్ అసలు రావటం లేదు అనుకున్న వాళ్ళు మీరు బేసిక్ ఆపరేషన్స్ మీద ఎడిషను, సబ్స్ట్రాక్షను, మల్టిప్లికేషను వీటి మీద అవగాహన ఉంటే మీకు రేపొద్దున ఈ ఎగ్జామ్లో చాలా మార్కులు, 24 మార్కులలో కంటెంట్లో ఇచ్చిన 24 మార్కులలో మినిమం 15 మార్కులు తెచ్చుకునే విధంగా నిన్నటి పేపర్ ఉంది, ఓకేనా? అదేవిధంగా మ్యాథమెటిక్స్ అభ్యర్థులు, సైన్స్ పేపర్ చాలా టఫ్గా ఉందని ఫీల్ అయ్యే అభ్యర్థులు వీళ్ళకు కూడా చాలా ఈజీగా ఉంటుంది. మరి పేపర్ 2లో ఉన్న మ్యాథమెటిక్స్ ఎట్లా ఉంటే పేపర్ 1లో tet paper-1లో మ్యాథమెటిక్స్ ఎట్లా ఉంటుందంటే 24 మార్కులు చాలా ఈజీగా, 24 మార్కులు కూడా తక్కువ ఉంటుంది, కానీ చాలా ఈజీగా రావడానికి అవకాశం ఉంది, గమనించాలి, ఓకేనా? సో కాబట్టి ఇన్ని రకాల కారణాలు ఉన్నాయి కాబట్టి ఎవరైతే అప్లై చేసి మేము రాయటం చాలా ఒత్తిడికిలోనే రాయకూడదని అనుకుంటున్నారో ఖచ్చితంగా అటెంప్ట్ చేయండి. ఈసారి ఖచ్చితంగా ఎగ్జామినేషన్లో మార్కులు రావడానికి అవకాశం ఉంది, ఓకేనా? అన్నిటికంటే ముఖ్యంగా బీ పాజిటివ్, ధనాత్మకంగా ఉండండి. సార్ ఏ చెప్పినా మీకు పాజిటివ్గానే చెప్తాడని గమనించండి, ఓకేనా? సో కాబట్టి ఈ పేపర్ 2 లేదా ఈ పేపర్ 2 ఎగ్జామ్ ప్యాటర్న్ వల్ల రాబోయే ఎగ్జామ్స్ మనం గెస్ చేయడానికి ఒక అవకాశం ఉంది కాబట్టి మీరు ముందుకు వెళ్ళండి, అంతేగాని చదవటం మానేయకండి. Psychology, child development and pedagogy, child development and పెడగాజీలో basic అంశాలు మీరు మామూలుగా అకాడమీ బుక్ తీసుకొని చదువుకుంటూ పోండి, ఓకేనా? అనవసరంగా అమ్మ అప్లికేషన్ టైప్ బిట్లు చేసి మీ బుర్రని పాడు చేసుకోవద్దు, ఓకేనా? కాన్సెప్ట్ బేస్డ్గా కాన్సెప్ట్ చదువుకుంటే వాళ్ళు, నేను మొదటి నుంచి అదే చెప్తున్నా, మీకు కాన్సెప్ట్ వస్తే ఎగ్జామినేషన్లో సక్సెస్ కావడం చాలా ఈజీ అని చెప్తున్నా. మీకు ఇప్పుడు ఈ ఎగ్జామ్లో కూడా కాన్సెప్ట్ వస్తే సక్సెస్ కావడం చాలా ఈజీ. ఇప్పుడు మీ అందరికీ ఒక నిదర్శనం ఇచ్చిన ఏమిటి, మనకి ఇక్కడ మనకి ఎంతమంది ఏ విధంగా ఉందనేది మనకి ఎంతమంది పోల్లో చెప్పారు, 900 మంది. అంటే చాలా మంచి మంచి ఎక్కువ మంది తక్కువ సమయంలోనైనా ఎక్కువ మంది పార్టిసిపేట్ అయ్యారని మనం గమనించవచ్చు. సో కాబట్టి మీరు అందరూ గమనించాల్సింది ఏంటంటే మధ్యస్థంగా ఉంటుంది లేదా ఈజీగా ఉంటుంది. కొద్ది చదివిన వాళ్ళకి ఈజీగా ఉంటుంది, కొంచెం తక్కువ చదివిన వాళ్ళకి మధ్యస్థంగా ఉంది. ఓకేనా? చాలా ఈజీగా ఉందన్న వాళ్ళు బాగా హార్డ్గా టైట్గా తీసుకొని చదివినట్టు వాళ్ళు చాలా ఈజీగా ఉందని గమనించండి. ఓకేనా? సో కాబట్టి ఇప్పుడు గతంలో రాసిన వాళ్ళైనా ఇప్పుడు ఫ్రెష్గా రాసే వాళ్ళైనా రేపొద్దున ఇది డిఎస్సికి పునాదిగా భావించండి. ఎగ్జామినేషన్లో మంచి స్కోర్ సాధించండి. All the best. Thank you అన్నాడు.